హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ Padma auntyని. ఒక చిన్న రెసిపీ ఇంట్లో చేసుకుంటున్నాను, మీకు చూపిస్తున్నాను. ఇవేంటో తెలుసా? మురుమురాలు. మురుమురాలు కసిన ఉన్నాయి ఇంట్లో, కడిగి ఇదిగో వడగిన్నెలోకి తీసి పెట్టాను. దానికి తాలింపు వేస్తున్నా. అది ఉగ్గానియో ఏమో అంటారు, మేమైతే మరమరాలు తాలింపు అంటాను నేను. అది దానికి కావాల్సింది మురుమురాలు, ఒక్క టమాటా, హాఫ్ ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి ఒకటి, పసుపు, జీలకర్ర. ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, కొత్తిమీర నా దగ్గర లేదు. సరే, మురుమురాలు ఉగ్గాని. తర్వాత కరివేపాకు, దాంట్లో ఇప్పుడు ఈ టమాటా బాగా వేగకపోయినా పర్వాలేదు, ఇవి వేగకపోయినా పర్వాలేదు, కొంచెం లైట్గా మగ్గాలి. అట్లా పచ్చి పచ్చిగా తింటేనే టేస్ట్ ఉంటుంది దానికి. ఇప్పుడు కొంచెం పసుపు, ఇంకొకటి మీకు చెప్తా మర్చిపోయి, ఉప్పు కూడా ఉంది. ఉప్పు, కొత్తిమీర కావాలి కానీ కొత్తిమీర షాప్లో కూడా లేదు, నా దగ్గర లేదు. అయిపోయింది, కొంచెం అయిపోయింది కదా. స్టవ్ తగ్గించేసి తీసుకున్న మరమరాలు వేసేసాను.
తగినంత సాల్ట్, సుమారు చూసేసుకుంటే. మురుమురాలు ఉగ్గాని రెడీ. ఉల్లిగడ్డ ఎందుకు ఉంచాను అనుకుంటున్నారా? ఉల్లిగడ్డ పైన సన్నగా తరిగి పైన చల్లుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని ఆ ఉల్లిగడ్డ మీకు చూపించాను. ఓకే, మురుమురాల ఉగ్గాని రెడీ, మురుమురాల తాలింపు రెడీ. చూస్తారా, తింటారా, ఇలా చేస్తారా మీరు ఎప్పుడైనా? అన్నం పులిహోర లాగానే ఉంటుంది, కాకపోతే అది అన్నము, ఇది మురుమురాలు. ఓకేనా? Bye friends. మీరు ఎలా చేస్తారో, నేను ఎలా చేశానో కామెంట్లో పెడతారా? ఇలా మీరు చేస్తారా? బాయ్.